Operation Sindoor ఈ పేరు ఎందుకు పెట్టారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యావత్ భారతదేశం మరియు దేశభక్తి కలిగిన ప్రతి ఒక్క భారతీయుడు, ఇందులో పాకిస్తాన్ ప్రేమికులైన కాంగ్రెస్ పార్టీ వారికి మినహాయింపు, నేడు భారత సైన్యం చేస్తున్న ఆపరేషన్ సింధూర్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. చక్కటి పేరు సింధూర్. అవును, ఇది హిందువులకు పవిత్రమైనది. ముఖ్యంగా హిందూ మహిళలు సింధూరం తమ భర్తల సౌభాగ్యం కోసం పెట్టుకునే బొట్టు. అటువంటి సింధూర తిలకం దూరం చేసిన పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాదులపైన సింధూరం పేరుతో దాడులు చేసి వారి రక్త తర్పణంతో మరలా మన దేశానికి సింధూర తిలకం దిద్దడానికి కృషి చేస్తున్న మన సైనికులకు వందనం, అభివందనం. మన హైందవ మహిళలు కోల్పోయిన సింధూర తిలకం గుర్తుగా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఇస్లామిక్ ఉగ్రవాదులను పాకిస్తాన్లో చొరబడి మరీ చంపడం వారి భర్తల ఆత్మకి శాంతి చేకూరుతుంది. వారు కోల్పోయిన సింధూరంకి గౌరవం లభిస్తుంది. ఆపరేషన్ సింధూర్ సంపూర్ణ విజయం సాధించాలని, అమరులైన హిందూ యాత్రికులకు శాంతి లభించాలని, వారి కుటుంబాలకి శాంతి చేకూరాలని ఆశిస్తూ సైనిక చర్యలకు మద్దతుగా అండ ఉగ్రదాడికి ప్రతీకారకంగా భారత్ పాక్పై చేసిన అటాక్. తేదీ మే ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. సమయం తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషములకు. లక్ష్యం పాక్లోని ఉగ్ర స్థావరాలు. చేసింది మిసైల్తో భారత సైన్యం. హతమైంది ఎనభైకి పైగా పాక్ ఉగ్రవాదులు. స్థావరాలు తొమ్మిది ఉగ్రవాద సంస్థలు. ప్రతీకారం పహల్గామ్ ఉగ్రదాడికి. ధ్వంసమైన ఉగ్ర స్థావరాలు వీరివే: నాలుగు జైషే అహ్మద్, మూడు లష్కర్ తోయిబా, రెండు హిజ్బుల్ ముజాహిదీన్. ప్రతి భారతీయుడు కోరుకున్న లక్ష్యం నెరవేరింది. మతాన్ని అడిగి మరీ కాల్చి చంపిన ఆ పహల్గామ్ ఉగ్రవాదులకు తగిన బుద్ధి భారత్ చెప్పింది. అర్ధరాత్రి సూర్యుడు అస్తమించిన వేళ భారత్ తన మిసైల్తో పాక్పై దాడి చేసి ఎనభై పైగా ఉగ్రవాదులను చీల్చి చెండాడి హతమార్చింది. తొమ్మిది స్థావరాలను నేలమట్టం చేసింది. భారత్పై ఉగ్రదాడి లేదా ఏ దాడి చేయాలన్నా పాక్లో వణుకు పుడుతుంది. ఇరవై ఎనిమిది మంది భారతీయులను పొట్టలు పెట్టుకున్న పాక్ ఉగ్రమూకలకు తగిన చర్య భారత్ తీసుకుంది. ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయి. మే ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ ఆర్మీ దాడి చేసింది. ఆపరేషన్ సింధు పేరిట మొదలుపెట్టిన ఈ చర్య పాక్లో వణుకు పుట్టిస్తుంది. భారత్లో పలు ఉగ్రవాదులకు కారణమైన ఉగ్ర స్థావరాలను ఏరి పారేయడమే లక్ష్యంగా భారత్ సేన పాక్పై విరుచుకుపడింది.
ఆ దాడి అనంతరం భారత్ పలు దేశాధినేతలు పాక్లోని ఉగ్రవాదులపై తీసుకున్న దాడి గురించి వివరించి యునైటెడ్ నేషన్స్ రెండు దేశాలకు సమన్వయం పాటించాలని సూచించింది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, మరికొన్ని దాడులు ఉండవచ్చని అధికారులు తెలియజేస్తున్నారు. కాగా పాక్ అధికారులు దాడులు చేస్తుంది. భారత్ ఉగ్రవాదులపై దాడి చేయగా వక్ర బుద్ధి ఉన్న పాక్ భారత్లోని సాధారణ పౌరులను లక్ష్యంగా దాడులు చేస్తుంది. పాక్ దాడుల్లో ముగ్గురు పౌరులు మరణించారు.